నమస్తే, ఉదయ్ న్యూస్ కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. అంగరంగ వైభవంగా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామివారి కళ్యాణం. శాస్త్రోక్తంగా కళ్యాణం నిర్వహించిన అర్చకులు, స్వామివారిని దర్శించుకున్న భక్తులు. గ్రామంలో మౌలిక సదుపాయాలు కల్పించటే ప్రధాన లక్ష్యమంటూ ఎన్నికల ప్రచారంలో వాగ్దానం చేసిన దర్శి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి doctor Buchepalli Sivaprasad Reddy. Postal ballot బాక్సులకు పని చెప్పిన ఎన్నికల అధికారులు. ఎన్నికల విధుల్లో పాల్గొనే వారికి పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు వేసే అవకాశం కల్పించిన ఎన్నికల సంఘం. పశ్చిమ ప్రకాశంలో కొనసాగుతున్న పార్టీ చేరికలు. తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపుతున్న అధికార పార్టీ నేతలు, అభ్యర్థుల సమక్షంలో టీడీపీలో చేరుతున్న వైనం. మార్కాపురం విలువలు అయినటువంటి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామివారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా నేడు స్వామివారి కళ్యాణం అత్యంత వైభవంగా జరిగింది. ప్రకాశం జిల్లా మార్కాపురంలోని ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయంలో స్వామివారి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాలలో భాగంగా మూడవ రోజు తెల్లవారుజామున శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవుని కళ్యాణాన్ని దేవస్థాన ప్రధాన అర్చకులు అంగరంగ వైభవంగా నిర్వహించారు. దేవస్థాన ఈవో శ్రీనివాసరెడ్డి దంపతులు ప్రభుత్వం తరపున స్వామి అమ్మవార్లను పట్టుబట్టలను సమర్పించారు. అర్చకులు స్వామివారికి ప్రత్యేకంగా అలంకరించారు. స్వామివారి కళ్యాణాన్ని కనులారా తిలకించేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. పట్టణంలోని అసెంబ్లీ అభ్యర్థుల తనయులు స్వామివారి కళ్యాణంలో పాల్గొని పూజలు నిర్వహించారు. దేవస్థాన ఈవో, పాలక మండలి సభ్యులు కళ్యాణంలో పాల్గొనే భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా తగిన ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు అప్పనాచార్యులు మాట్లాడుతూ 400 సంవత్సరాల చరిత్ర కలిగిన ఆ చెన్నకేశవుడిని సేవించడం తనకు దక్కిన భాగ్యమని, ప్రతి సంవత్సరం లాగానే ఏడు కూడా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామివారి బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఇందులో భాగంగా నేడు స్వామివారి కళ్యాణ క్రతువులు వేద పండితుల సమక్షంలో నిర్వహించామన్నారు. దేవాదాయ శాఖ మరియు ఆలయ ఈవో సమక్షంలో ఈ కళ్యాణ క్రతువులు నిర్వహించినట్లు తెలియజేశారు. అదేవిధంగా స్వామివారి 4 ప్రాకార గోపురాలు నిర్మాణం తుది దశకు చేరుకుందని తెలియజేశారు. దాతల సహకారంతో దేవాలయం అభివృద్ధి అంచెలంచెలుగా జరుగుతుందని, వారికి స్వామివారి కరుణా కృప ఎల్లవేళలా ఉంటాయన్నారు.
బ్రహ్మోత్సవాలలో భాగంగా శ్రీ స్వామివారి వారు పలు వాహనాలపై భక్తులకు దర్శనమివ్వనున్నారని చెప్పారు. ఈ నెల 27న పొన్న వాహనం, ఈ నెల 28న హనుమంత వాహనం, ఈ నెల 29న గరుడ వాహనం, 30వ తేదీన గజ వాహనంపై భక్తులకు దర్శనం ఇవ్వనున్నారని, మే 1వ తేదీన సాయంత్రం 5 గంటల నుండి స్వామివారి రథోత్సవం 4 మాడవీధుల గుండా అంగరంగ వైభవంగా నిర్వహించబడునని ఈ సందర్భంగా తెలియజేశారు. భక్తులందరూ ఈ కార్యక్రమాలలో పాల్గొని స్వామిని దర్శించుకోవాల్సిందిగా కోరారు. ఈ నెల 25న జరిగే ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి నామినేషన్ కార్యక్రమాన్ని ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి జయప్రదం చేయాలని ఎన్డీఏ కూటమి నాయకులు కోరారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని 23వ వార్డులో ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి, జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఇమ్మడి కాశీనాథ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇమ్మడి కాశీనాథ్ మాట్లాడుతూ, రాష్ట్రంలో జగన్ అరాచక పాలన స్వస్తి పలికేందుకు సార్వత్రిక ఎన్నికల్లో అందరం ఎన్డీఏ కూటమి అభ్యర్థులకు ఓటు వేసి వేయించి గెలిపించే విధంగా కృషి చేయాలని, ఈ నెల 25వ తేదీన జరిగే ఎన్డీఏ కూటమి అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి నామినేషన్ కార్యక్రమానికి నియోజకవర్గ ప్రజలందరూ తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ ఆత్మీయ సమావేశంలో ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు.
25వ తారీఖు ఉదయం 11 గంటలకు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి అయినటువంటి కందుల నారాయణ రెడ్డి గారి నామినేషన్ కార్యక్రమం ఉంది. మరి ఆ కార్యక్రమానికి నియోజకవర్గ ప్రజలతో పాటు అందరూ కూడా అటెండ్ కావాలని కోరుతా ఉన్నాము. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని తెలుగుదేశం, జనసేన, బీజేపీ మిత్ర బృందం అంతా కూడా పూర్తి స్థాయిలో కృషి చేసి వీధి వీధిన, వార్డు వార్డున, పల్లెల్లో పూర్తి స్థాయిలో మీరు ఇదే ప్రచార వేదికగా భావించి మీరందరూ కూడా పూర్తి స్థాయిలో జనాలు తరలించి మన కార్యకర్త అంతా తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
కులమతాలు, పార్టీలకు అతీతంగా ప్రతి కుటుంబానికి సంక్షేమ పథకాల ఫలాలు అందించిన ఘనత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానిదేనని ఎమ్మెల్యే అన్నా రాంబాబు అన్నారు. ప్రకాశం జిల్లా పొదిలి మండలం ఓబులక్కపల్లిలో వైసీపీ ప్రచారం దూసుకుపోతుంది. మార్కాపురం నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి అన్నా రాంబాబుకు పూల వర్షంతో ఘన స్వాగతం పలికారు. ఓబులక్కపల్లి గ్రామస్తులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని అన్నా రాంబాబుకు హారతులిచ్చారు. అనంతరం ఇంటింటికి ప్రచారం చేసుకుంటూ నన్ను ఆశీర్వదించి గెలిపించండి, మీ గ్రామాల్లో సమస్యలు ఏదైనా ఉన్నా నేను గెలిచిన వెంబడి పరిష్కరిస్తారని గ్రామస్తులకు తెలిపారు.
అన్నా రాంబాబు గ్రామస్తులు గ్రామంలో త్రాగునీటి సమస్య ఎక్కువ ఉందని తెలిపారు. మాకు శాశ్వత త్రాగునీటి సమస్య లేకుండా చూడాలని, మీకే ఓటు వేస్తామని అన్నా రాంబాబుకు గ్రామస్తులు తెలిపారు. తప్పకుండా పరిష్కరిస్తాను, నన్ను గెలిపించండి అని అన్నా రాంబాబు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అన్నా రాంబాబు మాట్లాడుతూ చంద్రబాబు అధికారమే పరమావధిగా కుట్రలు కుతంత్రాలు పన్ని మోసాలకు కేరాఫ్ అడ్రస్గా నిలిచారని విమర్శించారు. 2014 ఎన్నికలలో చంద్రబాబు నెరవేరని 600 హామీలు ఇచ్చారని, అందులో బ్యాంకులకు ఒక్క రూపాయి కూడా కట్టనవసరం లేదని, మీ చంద్రబాబు చూసుకుంటాడని హామీ ఇచ్చాడని, అధికారంలోకి వచ్చాక బ్యాంకులకు ఒక్క రూపాయి కూడా కట్టకపోవడంతో రైతులు, మహిళలు అధిక వడ్డీలకు అప్పులు చేసి అప్పుల కంటే రెట్టింపు నగదును బ్యాంకులకు చెల్లించి తీవ్రంగా మోసపోయారన్నారు. ఈసారైనా 2024 ఎన్నికల్లో తనతో పాటు ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఫ్యాన్ గుర్తుపై 2 ఓట్లు వేసి గెలిపించాలని ఆయన కోరారు. మాట ఇస్తే తప్పని జగన్మోహన్ రెడ్డి మరెన్నో సంక్షేమ పథకాలను రాష్ట్రాన్ని సంక్షేమ వైపు తీసుకువెళ్లేందుకు మరో అవకాశం ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైసీపీ అధ్యక్షులు జంగే వెంకట్రెడ్డి, పొదిలి మండల మరియు పట్టణ వైకాపా నాయకులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. మార్కాపురం నియోజకవర్గ ఎన్డీఏ ఉమ్మడి కూటమి అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి సమక్షంలో కొనకనమిట్ల మండలం చౌటపల్లి గ్రామంలో 30 వైసీపీ కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరారు. పార్టీలో చేరిన వారిలో మాలపాటి ఎర్రారెడ్డి, కల్లం రమణారెడ్డి, కారుమూరి వెంకట్రెడ్డి, చిరువూరి మలకయ్య తదితరులు ఉన్నారు. వీరందరూ కూడా వైసీపీ పాలనలో విసుగెత్తిపోయామని, వైసీపీ వలన వాళ్ల నాయకుల వలన మాకు జరిగిందేమీ లేదని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు మొరబోయిన బాబురావు యాదవ్, రాష్ట్ర తెలుగు యువత కార్యదర్శి కామసాని రామిరెడ్డి మరియు మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. నిన్న విడుదలైన 10వ తరగతి పరీక్షా ఫలితాలలో దొనకొండ మండల వ్యాప్తంగా 96.64%తో విద్యార్థులు పరీక్షలలో ఉత్తీర్ణులయ్యారని మండల విద్యాశాఖ అధికారులు తెలియజేశారు. ఇందులో భాగంగా మండల స్థాయిలో 581 మార్కులతో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థిని రాణావత్ ప్రజ్ఞాబాయి ప్రథమ స్థానంలో నిలవగా, అదేవిధంగా ఓ ప్రైవేట్ స్కూల్లో చదివిన వరకూటి రూపా తేజస్వి 581 మార్కులు సాధించింది. ఈ సందర్భంగా జిల్లా పరిషత్ హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు, ఎంఈఓ సిబ్బంది మాట్లాడుతూ దొనకొండ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మండల స్థాయిలో ప్రథమ స్థానంలో కైవసం చేసుకోవడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. 581 మార్కులు సాధించిన రాణావత్ ప్రజ్ఞాబాయిను వారు ప్రత్యేకంగా అభినందించారు. జిల్లా పరిషత్ హై స్కూల్లో 136 మంది ఫస్ట్ క్లాస్లో ఉత్తీర్ణులయ్యారని, సెకండ్ క్లాస్లో 27 మంది, నలుగురు విద్యార్థులు థర్డ్ ర్యాంకులో 7 మంది ఫెయిల్ అయ్యారని ఆయన తెలిపారు. ఇంతటి మెజార్టీ సాధించడం ఇదే ప్రథమమని, 173 మంది గాను 166 మంది పాస్ అయ్యారని ఈ సందర్భంగా విద్యార్థిని తల్లిదండ్రులతో సమావేశం ఏర్పరిచి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో MEO 2 Ameer, HM Ramanjaneyulu, high school ఉపాధ్యాయ ఉపాధ్యాయుని టీచర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
ఎన్నికల ప్రచారంలో ప్రజలు చిరునవ్వులతో ఆహ్వానం పలుకుతుంటే సంతోషంగా ఉందని మా నాయకుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందించిన సంక్షేమ పథకాల వల్లే ప్రజలు చిరునవ్వులతో మాకు స్వాగతం పలుకుతున్నారని వైసీపీ నాయకురాలు కుందూరు కల్పనారెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు టౌన్లో గిద్దలూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కుందూరు నాగార్జున రెడ్డి సతీమణి కుందూరు కల్పనారెడ్డి మొదటి రోజు ఎన్నికల ప్రచారం కన్నా రెట్టించిన ఉత్సాహంతో రెండవ రోజు ప్రజల్లోకి దూసుకుపోతున్నారు. అవ్వ, తాత, అన్న, అక్క అంటూ గడప గడపలో ప్రజలను పలకరిస్తూ చిరునవ్వులతో ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి, గిద్దలూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా తన భర్త కుందూరు నాగార్జున రెడ్డి ఫ్యాన్ గుర్తుపై 2 ఓట్లు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ సందర్భంగా కల్పనారెడ్డి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నవరత్నాల పేరుతో 5 సంవత్సరాలుగా సంక్షేమ పథకాలను నేరుగా ప్రజలకే అందిస్తూ పార్టీలను కూడా చూడకుండా పేదలందరికీ అందజేశారని, అటు ఒంగోలు పార్లమెంట్ స్థానాన్ని, ఇటు గిద్దలూరు అసెంబ్లీ స్థానాలను గెలిపించి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి బహుమతిగా అందజేయాలని ప్రజలను కోరారు. ప్రజలు ఆప్యాయంగా ఎన్నికల ప్రచారానికి చిరునవ్వుతో ఆహ్వానం పలుకుతుంటే వారి ఆప్యాయతల ముందు ప్రచార అలసట, అసహనం మాయమయ్యాయని, ప్రజల మధ్యనే ఇలాగే తిరుగుతూ ఉండాలని మరింత ఉత్సాహంగా ఉందని, ప్రజలు 5 సంవత్సరాలు ఆ అవకాశాన్ని ఇస్తే ప్రజల మధ్య నాగార్జునరెడ్డి మా కుటుంబం ఉంటుందని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ కామూరి అమూల్య, సర్పంచ్లు కాసా రామలక్ష్మి, సారా జనార్దన్ నాయుడు, ఉమాదేవి, బంగారు Viswarupam, vice MPP Moulali, vice sarpanch Darsi Ramanaiah, ఎంపీటీసీలు కామూరి శ్రీనివాసరెడ్డి, సుభాని, తిరుపతిరాజు, వెంకటరమణ, వెంగయ్య చౌదరి, ఇతర వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. 10వ తరగతి పరీక్ష ఫలితాలలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన స్పందన విద్యా సంస్థల విద్యార్థిని విద్యార్థులను ఘనంగా సత్కరించారు. నిన్న విడుదలైన 10వ తరగతి పరీక్షా ఫలితాలలో 588 మార్కులతో రాచర్ల మండలంలో ప్రథమ స్థానం సాధించిన స్పందన విద్యా సంస్థల విద్యార్థి జిఎల్ నరసింహను 582 మార్కులతో మండల ద్వితీయ స్థానంలో నిలిచిన సయ్యద్ ఆఫ్రీన్ మరియు ఎన్ శ్రావణిలను 580 మార్కులతో మండల తృతీయ స్థానం డివి రామ్ దీపక్ను 577 మార్కులతో మండల నాలుగవ స్థానం సాధించిన జి నజీర్తో పాటు 569, 568, 559, 556, 554 మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు పాఠశాల యాజమాన్యం మెమోంటో బహూకరించి సన్మానించారు. పాఠశాలలో మొత్తం 40 మంది విద్యార్థులు పరీక్షకు హాజరు కాగా 10 మందికి 550 మార్కుల పైన రాగా 20 మందికి 500 మార్కులకు పైగా మార్కులు వచ్చినట్లు ఆ పాఠశాల యాజమాన్యం తెలిపారు. రాచర్ల మండల స్థాయిలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థిని విద్యార్థులను మరియు పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయ బృందాన్ని ఆ పాఠశాల మేనేజింగ్ డైరెక్టర్ పేర్ల సుధీర్ కుమార్ రెడ్డి అభినందించారు.
తల్లిదండ్రులు తమ పాఠశాల మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నందుకు సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ పేర్ల సుష్మితారెడ్డి, ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
రాచర్ల మండల కేంద్రంలోని స్పందన విద్యా సంస్థలలో చదువుతున్న జిఎల్ నరసింహ అనే విద్యార్థి మండల స్థాయిలో మొదటి ర్యాంకు సాధించి 588 మార్కులు తీసుకొని వచ్చి మండల ఫస్ట్ ర్యాంక్ సాధించారు. అలాగే 582 మార్కులతో షేక్ ఆఫ్రిన్ మరియు ఎన్ శ్రావణి ఇద్దరు కూడా మండల్ సెకండ్ ర్యాంక్. అలాగే 580 మార్కులతో బివి రామ్ దీపక్ మండల్ థర్డ్ ప్లేస్. అలాగే 577 మార్క్స్తో షేక్ నజీర్ మండల్ ఫోర్త్. అలాగే 569, 568, 556 లాంటి ఎన్నో మార్కులు వరుసగా తీసుకొని వచ్చి రాచర్ల మండలానికి ప్రత్యేక ఖ్యాతి తీసుకొని వచ్చిన విద్యార్థిని విద్యార్థులందరికీ మరియు వారి తల్లిదండ్రులకు, అలాగే ఇంతటి ఘనమైన విజయానికి కృషి చేసినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ ప్రత్యేక అభినందన తెలియజేస్తూ ఉన్నాం.
గిద్దలూరు ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ఒక్క తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమవుతుందని ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డి పేర్కొన్నారు. రాచర్ల మండల వైసీపీకి భారీ షాక్ తగిలింది. గిద్దలూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ ఇన్ఛార్జ్ ముత్తుముల అశోక్ రెడ్డి సమక్షంలో రాచర్ల మండలం అనుమలవీడు గ్రామానికి చెందిన మాజీ ఎంపీటీసీ సభ్యుడు చప్పిడి శ్రీనివాసులు మరియు అతని ఆధ్వర్యంలో 150 కుటుంబాలు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారికి టీడీపీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. మే 13న జరిగే ఎన్నికల్లో అశోక్ రెడ్డికి అత్యధిక మెజార్టీ తీసుకొచ్చేందుకు కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరిన ఎస్కే మున్ని, ఎస్డి ఉస్మాన్, పాలకవీటి బాలకృష్ణ, వేమూరి మోహన్, చప్పిడి హరీష్, కందిమల్ల వెంకటనారాయణ, షేక్ హరీష్, మస్తాన్ బాయ్, జమాల్, శనిగా ఈశ్వరయ్య, పంకా నారాయణ తదితరులు పాల్గొన్నారు. బులెటిన్ షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Welcome to Rockwell School, Markapur, a beacon of excellence where dreams begin and aspirants take flight. Our vibrant campus nurtures the next generation of leaders and thinkers with smart classrooms equipped with the latest technology. Our state-of-the-art labs are designed for students to embark on a journey of curiosity, creativity, experimentation, and critical thinking. Beyond academics, our vast, inspiring library, dynamic arts programs, and expansive sports complex offer endless opportunities for students to explore their talents and foster teamwork. At Rockwell School, Markapur, we believe in empowering students to achieve their best, preparing them not just for the future, but to shape it. Join us at Rockwell School, Markapur, a CBSE affiliated school.
For admissions, contact 8500444345 and 8500555345.
Welcome back. పశ్చిమ ప్రాంత ప్రజల అభివృద్ధి కోసం భగవంతుడి ఆశీస్సులతో ప్రజా ఆశీర్వాదంతో ముందుకు వెళుతున్నానని, ప్రజలందరూ ఆశీర్వదించాలని ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి ప్రజలను కోరారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని 23వ వార్డులో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల ఆధ్వర్యంలో ప్రజాగళం ఎన్నికల ప్రచార కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. స్థానిక వార్డు నాయకులతో కలిసి ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి సతీమణి వసంతలక్ష్మి, నియోజకవర్గ poll management incharge Kandula Ramireddy, Markapuram నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఇమ్మడి కాశీనాథ్, ప్రకాశం జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి సాదిక్, బీజేపీ మార్కాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పివి కృష్ణారావు, కందుల నారాయణ రెడ్డి కుటుంబ సభ్యులు ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రాలు పంచుతూ సూపర్ 6 పథకాల గురించి వివరించారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి కందుల నారాయణరెడ్డిని, ఒంగోలు పార్లమెంట్ ఎన్డీఏ కూటమి అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డిని గెలిపించాలని ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ గత 22 సంవత్సరముల నుండి ప్రజాసేవలోనే ఉన్న కందులకు వచ్చే ఎన్నికల్లో ఒక ఛాన్స్ ఇవ్వాలని, వచ్చే తెలుగుదేశం ప్రభుత్వంలో 2 సంవత్సరాలలోపు వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేసి వెలుగొండ జలాలు పశ్చిమ ప్రాంత ప్రజలకు అందిస్తారని, ప్రజల జీవితాలు బాగుపడాలంటే మార్కాపురం ప్రత్యేక జిల్లాతోనే సాధ్యమని, తెలుగుదేశం పార్టీ గెలిస్తేనే జిల్లా సాధ్యమవుతుందని, వెలుగొండ ప్రాజెక్టు పూర్తవుతుందని ప్రజలు ఆలోచించి విజ్ఞతతో ఓటు వేయాలని పిలుపునిచ్చారు. వైసీపీ ప్రభుత్వం ఒక్క అవకాశం అంటూ వచ్చి బడుగు బలహీన వర్గాల ప్రజల నెత్తిన కుదిబండలా తయారైందని, ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఒక చేత్తో ఇస్తూ మరో చేత్తో సామాన్య మధ్యతరగతి ప్రజల సంపాదనను లాక్కుంటున్నారని, ఏదీ కొనలేక ఏదీ తినలేక వైసీపీ ప్రభుత్వాన్ని మోస్తున్నారని, రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఓటుతో వైసీపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని, ప్రజా శ్రేయస్సుకై నిత్యం పాటుపడే తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. తెలుగుదేశం పార్టీ హయాంలోనే ఈ ప్రాంతంలో రోడ్లు, కాల్వలు, సాగర్ నీటిని అందించామని, ఈ ప్రభుత్వం ఏర్పడినాక తెలుగుదేశం పార్టీ చేసిన వాటికి శంకుస్థాపనలు చేశారని ప్రజలు గ్రహించి అభివృద్ధి చేసే తెలుగుదేశానికి ఓటు వేసి వేయించి గెలిపించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి వక్కలగడ్డ మల్లికార్జునరావు, పట్టణ అధ్యక్షులు డాక్టర్ షేక్ మౌలాలి, పట్టణ ప్రధాన కార్యదర్శి కొప్పుల శ్రీనివాసులు, పట్టణ తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, 23వ వార్డు ప్రజలు పాల్గొన్నారు.
గ్రామాలలో మౌలిక సదుపాయాలు కల్పించడంలో శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని దర్శి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండల పరిధిలోని అలవలపాడు, పెనగమూరు, బోధనంపాడు తదితర గ్రామాల్లో దర్శి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ గ్రామాలలో మౌలిక సదుపాయాలు కల్పించడంలో శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని పేర్కొన్నారు. రానున్న ఎన్నికల్లో తనకు ఓటు వేసి గెలిపిస్తే మీ సేవకునిగా మీ గ్రామాలలో అవసరమైన కనీస మౌలిక సదుపాయాలు కల్పిస్తూ మీకు సేవ చేసుకుంటానని ఆయన ఓటర్లను అభ్యర్థించారు. తాను వెళ్లిన ప్రతి గ్రామంలో ప్రజలు బ్రహ్మరథాలు పట్టారు. పూలతో, దుస్సాలతో, పూలమాలలతో, డబ్బులతో ఆయనకు బ్రహ్మరథాలు పట్టారు. ఊరూరా భారీ జన సమూహంతో స్వాగతించారు. మహిళలు హారతిస్తూ నుదుట తిలకం రాసి ప్రతి గ్రామంలో స్వాగతించారు. ఈ కార్యక్రమంలో జడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ మాట్లాడుతూ యువ నాయకుడు దర్శి నియోజకవర్గంపై ఏ గ్రామంలో ఏ సమస్య ఉందో ఆ సమస్యలపై అవగాహన కలిగిన విద్యావేత్త అయిన డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి మే 13న జరిగే ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో Buchepalli Nandinamma, ZPTC N Nagireddy, JCS convener M Subbareddy, party అధ్యక్షుడు ఎన్నాబొత్తల సుబ్బయ్య, వైఎస్ఆర్సీపీ మండల ఎస్సీసీఎల్ అధ్యక్షులు ముక్తిపూడి కిరణ్ బాబు తదితరులు పాల్గొన్నారు. అధికారం కోసం రాజకీయాల్లోకి రాలేదని, పొట్టివారి వంశీకులు ఎలాంటి అభివృద్ధి చేస్తారో తెలియజేయడం కోసం రాజకీయాల్లోకి వచ్చానని, ఆంధ్ర రాష్ట్రం కోసం పొట్టి శ్రీరాములు ఎటువంటి త్యాగాలు చేశారో అందరికీ తెలిసిన విషయమేనని, ఆయన అడుగుజాడల్లో నడిచేందుకు ప్రజల్లోకి వస్తున్నానని స్వతంత్ర అభ్యర్థి పొట్టి సుబ్బారావు అన్నారు.
ట్రాఫిక్ సమస్యలను, తాగటానికి చుక్క నీరు కూడా లేకుండా మార్కాపురం ఎండాకాలం వచ్చిందంటే ఎంత ఇబ్బందులు పడుతున్నారంటే ఆలోచించండి. వెలుగొండ ప్రాజెక్టు జాతికి అంకితం ఇస్తున్నానని మన ముఖ్యమంత్రి గారు వచ్చారు. జాతికి అంకితమని శిలాఫలకం వేశారు. ఒక్కసారి ఆలోచించండి. టన్నెల దువ్వలేదు, ఏమీ చేయలేదు, హెడ్ రెగ్యులేటర్ పూర్తి కాలేదు, మరియు నిర్వాసితులకు డబ్బులు ఇవ్వలేదు, ఆర్ఆర్ ప్యాకేజ్ చేయకుండా ఏమీ చేయకుండా ఆడ శిలాఫలకం ఉండాలనే ఒకే ఒక ఉద్దేశంతో జాతికి అంకితం ఇస్తున్నానని అన్నాడు. ఆ రోజు ఏమన్నాడు, ఎలక్షన్లకు ముందు నేను మాట తప్పను, మడమ తిప్పను, నేను వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేసిన తర్వాతే ప్రకాశం జిల్లా వాళ్ళను నేను ఓట్లు అడుగుతాను అనే ఒక నినాదం చెప్పాడు. నేను మాట తిప్పను, మడమ తిప్పను అన్నాడు. మరి ఇప్పుడు మాట తిప్పాడా, మడమ తిప్పాడా? ప్రజలు ఒక్కసారి ఆలోచించి ఓట్లు వేయాలి. ఇప్పటికి అధికార పార్టీ నాయకులు చెప్పే కల్లిబుల్లి మాటలు, ప్రతిపక్షంలో ఉన్న నాయకులు ఏ ఒక్క పని చేయడం లేదు. ఒంగోలు నుంచి చెరుకట్ట రూట్లు డబల్ లైన్ చేసి డబల్ లైన్ చేసి ఇది ఆధునీకరణ చేస్తానని చెప్పి మాట ఇచ్చాడు గతంలో టీడీపీ ఎమ్మెల్యేలు. ఇంతవరకు దాని విషయంలో ఎటువంటి అభివృద్ధి లేదు, ఏమీ చేయలేదు. జిల్లా సాధన కోసం చేస్తామని చెప్పి అన్నారు. వాటి విషయంలో కూడా ఎటువంటి పురోగతి లేదు. వాటి అన్నిటికీ సాధనకు నా వంతు నేను ప్రయత్నం చేసి నెరవేరుస్తానని ఆలోచిస్తున్నాను. మా పలకల పరిశ్రమ ఎంతో ప్రపంచ దేశాలకు తెలిసినటువంటిది మార్కాపురం పలకల పరిశ్రమ. కానీ విద్యా దీవెన కింద పుస్తకాలు ఇచ్చాడు, బ్యాగులు ఇచ్చాడు. కానీ మార్కాపురం ఉన్నటువంటి పలకల పరిశ్రమలో ఉన్నటువంటి పలకల్ని మన ఎమ్మెల్యే గారు ఏమయ్యా సార్ ఇన్ని ఇస్తున్నాము, పలకలు ఇస్తే ప్రపంచ దేశాలందరికీ తెలుస్తాయి, ఆంధ్రప్రదేశ్ మొత్తానికి పలకలు వస్తుంది, పలకల వల్ల పరిశ్రమ అభివృద్ధి చెందుతుంది అని కనీసం ముఖ్యమంత్రి గారికి ఒక మార్కాపురం ఎమ్మెల్యే ఇంటిమేషన్ ఇవ్వడానికి కూడా ధైర్యం చేయలేదంటే ఒక్కసారి ఆలోచించండి. మన ఎమ్మెల్యేలు మార్కాపురం పట్టణాభివృద్ధి మీద ఎంత శ్రద్ధ ఉందో ఒక్కసారి ఆలోచించండి. ఇవన్నీ ఇబ్బందులను గమనించి నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడానికి ముందుకొచ్చాను. అన్ని కార్యక్రమాలను నేను నెరవేర్చాలనే ఉద్దేశంతో మీ అందరినీ ఓటర్ మహాశయులందరినీ కోరుతున్నా, తప్పనిసరిగా నాకు ఓటేసి గెలిపించండి. మార్కాపురం నియోజకవర్గ అభివృద్ధికి నేను తోడ్పడతానని చెప్తున్నాను.
కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయానికి రాబోయే విద్యా సంవత్సరానికి 167 మంది నమోదు చేసుకున్నట్లు ప్రిన్సిపల్ రోజ్ సులోచన తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని రాజుపాలెం గ్రామంలోని కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయంలో 2024-25కు గాను 6వ తరగతి మరియు ఇంటర్ మొదటి సంవత్సరానికి కలిపి 167 మంది నమోదు చేసుకున్నట్లు ప్రిన్సిపల్ రోజ్ సులోచన తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 6వ తరగతికి 80 మంది ఆన్లైన్ ద్వారా మరియు విద్యాలయం ద్వారా నమోదు చేసుకున్నారని, అలాగే ఇంటర్ మొదటి సంవత్సరానికి గాను 87 మంది ఆన్లైన్ ద్వారా మరియు విద్యాలయం ద్వారా నమోదు చేశారని తెలిపారు. జూన్ 12 తర్వాత ప్రభుత్వ ఆదేశాల మేరకు అన్ని అంశాలకు పరిశీలించి అర్హత కలిగిన వారిని కస్తూరిబా గాంధీ విద్యాలయంలో చేర్చుకోవడం జరుగుతుందని ఆమె తెలిపారు. మరోవైపు నిన్న విడుదలైన 10వ తరగతి పరీక్షా ఫలితాలలో 37 మంది విద్యార్థినులు పరీక్షలు రాయగా 33 మంది పాస్ అయ్యారని, కరిష్మా అనే అమ్మాయి 481 మార్కులతో విద్యాలయంలో ప్రథమ స్థానంలో నిలిచిందని ఈ సందర్భంగా ఆమె తెలిపారు. ప్రకాశం జిల్లా పొదిలి మున్సిపల్ పరిధిలో టీడీపీలోకి భారీ చేరికలు కొనసాగుతున్నాయి. చంద్రబాబుపై నమ్మకంతో సూపర్ 6 పథకాలకు ఆకర్షితులై పార్టీలో చేరుతున్నట్లు వారు తెలిపారు. పొదిలిలోని 3, 4 వార్డులకు చెందిన సుమారు 80 కుటుంబాలు మరియు బుచ్చనపాలెంలో 6 కుటుంబాలు మాజీ ఎమ్మెల్యే మరియు ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ముందుగా వార్డులోకి వచ్చిన నారాయణ రెడ్డికి పూలతో ఘనస్వాగతం పలికారు. అనంతరం భారీ కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. తెలుగుదేశం పార్టీలో ప్రతి ఒక్కరికి సముచిత స్థానం లభిస్తుందని, అన్ని వర్గాల ఆశలు చంద్రబాబు నాయుడు నెరవేరుస్తారని నారాయణరెడ్డి అన్నారు. రాబోయే ఎన్నికల్లో టీడీపీ అత్యధిక మెజార్టీతో గెలిపించి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడును చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మహిళలు, కార్యకర్తలు, స్థానిక నాయకులు పాల్గొన్నారు. అధికార పార్టీ నాయకుల కల్లబొల్లి మాటలు నమ్మి ప్రజలు మోసపోవద్దని, వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేసేది తెలుగుదేశం ప్రభుత్వమే అని ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గూడూరి ఎరిక్షన్ బాబు అన్నారు. ప్రకాశం జిల్లా పెద్దదోర్నాల మండలం ఎగువ చెర్లోపల్లి గ్రామానికి చెందిన 15 వైసీపీ కుటుంబాలు, అదేవిధంగా పెద్ద బొమ్మలాపురం, తూర్పు పల్లె గ్రామాలకు చెందిన 20 వైసీపీ కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరారు. ఎర్రగొండపాలెం పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో ఎర్రగొండపాలెం నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గూడూరి ఎరిక్షన్ బాబు, టీడీపీ సీనియర్ నాయకులు డాక్టర్ మన్నే రవీంద్ర సమక్షంలో టీడీపీలో చేరారు. వారికి ఎరిక్షన్ బాబు, మన్నే రవీంద్ర పార్టీ కండువా వేసి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. టీడీపీలో తగిన గౌరవం కల్పిస్తామని ఎరిక్షన్ బాబు తెలిపారు. ఈ సందర్భంగా ఎరిక్షన్ బాబు మాట్లాడుతూ రానున్నది ఎన్డీఏ కూటమి ప్రభుత్వమే అని, రాష్ట్ర ముఖ్యమంత్రిగా మరోమారు నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని ధీమా వ్యక్తం చేశారు. అధికార పార్టీ అయిన వైఎస్ఆర్సీపీని ప్రజలు నమ్మే రోజులు పోయాయని, వారి పాలనలో ప్రజలు విసిగి వేసారిపోయారని, ఓటు ద్వారానే వారికి తగిన బుద్ధి చెప్తారని అన్నారు. కార్యక్రమంలో పెద్ద దోర్నాల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున్ రెడ్డి, సీనియర్ నాయకుడు బట్టు సుధాకర్ రెడ్డి, అంబటి వీరారెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఎన్నికల విధుల్లో పాల్గొనే సిబ్బందికి ఇచ్చే పోస్టల్ బ్యాలెట్ ఓట్లకు ఉపయోగించే పోస్టల్ బాక్సులను ఎర్రగొండపాలెం పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయం నుంచి బయటకు తీసి దుమ్ము దులుపుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో జరిగే సార్వత్రిక ఎన్నికలకు నామినేషన్ ప్రక్రియ ప్రారంభమైపోయింది గనుక పోస్టల్ ఓటుకు కూడా అప్లై చేసుకునే టైం వచ్చేసరికి పోస్టల్ బాక్సులను సిద్ధం చేస్తున్నారు. ఎర్రగొండపాలెం నియోజకవర్గంలోని 5 మండలాలకు మండలానికి 2 బాక్సుల చొప్పున కేటాయించి ఆ మండలాలకు త్వరలో చేరవేస్తామని ఎన్నికలకు సంబంధించిన ఉద్యోగి తెలిపారు. ప్రతి మండలం నుంచి ఎన్నికల విధుల్లో పాల్గొనే వారి కోసం పోస్టల్ బ్యాలెట్ ఉపయోగించే బాక్సులలో ఎమ్మెల్యే అభ్యర్థికి ఒక ఓటు, ఎంపీ అభ్యర్థికి ఒక ఓటు ఈ బాక్సులలో వేసే విధంగా తహసీల్దార్ కార్యాలయం వద్ద ఈ బాక్సులను ఉంచనున్నట్లు చెబుతున్నారు. గత ఎన్నికలలో పోస్టల్ బ్యాలెట్లను సదరు ఉద్యోగులు తమకు అనుకూలమైన పార్టీ నాయకులకు అందించేవారు. కానీ ఈసారి ఎన్నికల విధులలో ఉద్యోగస్తులు తమ బ్యాలెట్ ఓట్లను స్వయంగా వారే తమ తమ మండలాలలో కేటాయించిన బాక్సులలో వేయాల్సి ఉంటుందని తెలుస్తుంది. ప్రకాశం జిల్లా తాళ్లూరు మండలం లక్కవరం గ్రామంలో నివాసం ఉంటున్న వివాహిత బండారి భవానీ పొట్టకూటి కోసం, ఉపాధి కోసం మిరపకాయల కోతకు వెళ్లి వడదెబ్బ తగిలి మృతి చెందింది.
విపరీతమైన వడగాల్పులు వచ్చిన నేపథ్యంలో మిరపకాయలు కోస్తున్న భవానీ ఒక్కసారిగా పొలంలోనే కుప్పకూలిపోయింది. వెంటనే స్పందించిన తోటి కూలీలు ఆమెను దర్శి ప్రభుత్వ వైద్యశాలకు తరలించే ప్రయత్నం చేశారు. అయితే అప్పటికే ఆమె మృతి చెందిందని వైద్యులు తెలియజేశారు. వెంటనే బంధువులకు సమాచారం ఇచ్చి ఆమె మృతదేహాన్ని తాళ్లూరు మండలంలోని ఆమె స్వగృహానికి చేర్చారు. విషయం తెలుసుకున్న దర్శి అసెంబ్లీ ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి గొట్టిపాటి లక్ష్మి తన కుటుంబ సభ్యులను లక్కవరం గ్రామం పంపించి పూర్తి వివరాలు అడిగి తెలుసుకున్నారు. మీ కుటుంబానికి మేము అండగా ఉంటామని వచ్చిన వారు బండారు భవానీ భర్త శ్రీనుకి అభయం ఇచ్చారు. ఆమెకు నివాళులర్పించిన వారిలో లక్కవరం టీడీపీ నాయకులు బొడ్డు హనుమారెడ్డి, తూము లక్ష్మీరెడ్డి, సంపతి శ్రీను, డిస్ వెంకటేశ్వర్లు తదితరులు ఉన్నారు. మానవుడు ఒకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుంది అంటారు. కూతురి పుష్పాలంకరణ ఫంక్షన్ కోసం నిత్యావసరాలు కొనడం కోసం వెళ్లిన వ్యక్తి తిరిగిరాని లోకాలకు వెళ్లాడు. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం రాయవరం గ్రామంలో మెడికల్ కాలేజీకి సమీపంలో కారు ద్విచక్ర వాహనాన్ని ఢీకొన్న సంఘటనలో ఒకరు మృతి చెందగా మరొక వ్యక్తికి తీవ్ర గాయాలయ్యాయి. మృతుడు కొనకనమిట్ల మండలం గుర్రాల మడుగు గ్రామానికి చెందిన బోయిన కాసయ్యగా స్థానికులు గుర్తించారు. అదేవిధంగా ఇదే ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన అతను మృతుడు కాసయ్య సోదరుడు కృష్ణగా సమాచారం. తీవ్ర గాయాలైన శతగాత్రుడను మార్కాపురం జిల్లా ప్రభుత్వాసుపత్రికి తరలించారు. మృతుడు కాసయ్య కుమార్తె వీరమ్మకు రేపు పుష్పాలంకరణ కార్యక్రమం ఉండగా సరుకుల కోసం మార్కాపురం వెళ్లి తిరుగు ప్రయాణంలో ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్లు తెలియవచ్చింది. వెంకటేశ్వర నాయక్ సంఘటనా స్థలానికి చేరుకుని ప్రమాదంపై స్థానికులను వివరాలు అడిగి తెలుసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఇది రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.